అయ్యాయి. దీనిలో కేటీఆర్ గారి పాత్ర ఉందని వారు ఒక పదే పదే విమర్శ చేస్తున్నారు. ఇది బట్టగాల్చి మీదేసే చర్య తప్పించి ఇందులో కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఎటువంటి ప్రమేయం లేదని మేము చెబుతున్నాం. రికార్డులు కూడా ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై వరకు పన్నెండు వందల ఆరు అరవై ఎకరాలు ఎనిమిది వందల యాభై ఆరు మంది బెనిఫిషియర్స్కి జరిగింది. కేటీఆర్ వచ్చిన తర్వాత అసైన్డ్ కమిటీ ద్వారా రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై వరకు రెండు వందల ఎకరాలు నూట నలభై ఆరు మందికి పంచినాం. అంటే ఇంకా ఎనిమిది వందల యాభై ఎకరాలు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరిగింది. అంటే ఈ మీరు చేసిన పంపిణీ కూడా ఇది కాంగ్రెస్ నాయకులు మింగిర్రా, మీరు తిన్నారా? ప్రజలకు మీరు ఇచ్చింది తిన్నారా ఏంది? వాళ్ళందరికీ ఇచ్చే భూములను మీరు తిన్నారా, గుంజుకున్నారా వాళ్ళ దగ్గర నుంచి? ప్రభుత్వం నుంచి వాళ్ళందరూ మీ కాంగ్రెస్ నాయకులు మీరు వంచిన భూమిని వారు గుంజుకున్నట్టేనా? మీరు నిజ నిజాలు తెలుసుకొని ఆరోపణ చేయాలి. నిన్న దేశపల్లి గ్రామంలో చూసినట్టయితే అది మా సర్వే, మా మా సారంపల్లి గ్రామ శివారే. ఆ నెంబర్లో మూడు వందల యాభై ఎకరాలు ఉంటుంది. మూడు వందల ముప్పై ఎనిమిది ఎకరాల్లో రెండు వందల ఎకరాలు ఫారెస్ట్ వారు తీసుకున్నారు. ఇంకా నూట యాభై ఎకరాలకు అక్కడ ఉన్నటువంటి దళిత సోదరులకు మరియు భూ పంపిణీ చేసిన కాంగ్రెస్ చేసిన భూ పంపిణీ బాధితులైనటువంటి సిరిసిల్ల పద్మశాలి సోదరులకు అక్కడ చాలా రోజులుగా వాళ్ళకు కొద్ది వారిని కాంట్రవర్సీ జరుగుతుంది. అక్కడ జాగా కూడా మిగిలి ఉన్నది. ఒకవేళ వీళ్ళకి చిత్తశుద్ధి ఉంటే సమన్వయం చేసి రెవెన్యూ శాఖను సమన్వయం చేసి వాళ్ళని సమన్వయం చేసి దళితులకు నేరాల మన దేశపల్లి దళిత సోదరులకు సిరిసిల్ల పద్మశాలి సోదరులకు భూమి పంపిణీ సక్రమంగా చేయండి. అక్కడ ఎవరు అక్రమంగా రాలే. ఒకవేళ ఎవరైనా అక్రమంగా వస్తే మీరు తీసేయండి. కానీ అటువంటి పట్టాల్లో కానీ దేని విషయంలో కానీ కేటీఆర్కి ఎటువంటి సంబంధం లేదు. అది మీరు చేసినటువంటి పంపిణీ అది. కానీ దాన్ని బట్టి ఎటువంటి దాని అటు విషయంలో ఎటువంటి సంబంధం లేదు. దేశపల్లి చరిత్ర చూసినట్టయితే సారంపల్లి దేశపల్లి చరిత్రలో చూస్తే కేసీఆర్ గారు మంత్రి ఎంపీ ఉన్నప్పుడు ఆ గ్రామానికి తార్ రోడ్ వేసిన చరిత్ర కేసీఆర్ గారిది. కేటీఆర్ గారు వచ్చిన తర్వాత ఆ గ్రామాన్ని సమ్మిళిత అభివృద్ధి చేసిన చరిత్ర కేటీఆర్ గారిది. కేటీఆర్ కేసీఆర్ది దేశపల్లి విషయంలో అభివృద్ధి చేసిన చరిత్ర కానీ ఎక్కడ ద్రోహం చేసిన చరిత్ర కాదు. మీరు తెలుసుకొని మాట్లాడిందిగా మేము కోరుతున్నాం. మరి ఈ ప్రాంత కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి గౌరవ మహేందర్ రెడ్డి గారు, వారు హైకోర్టు లాయరు, వారికి అన్ని చట్టాలు తెలుసు. చట్టాలు తెలిసి కూడా కావాలనే మా యొక్క టీఆర్ఎస్ కార్యకర్తలను కానీ నాయకులను కానీ ఇబ్బంది చేస్తున్నటువంటి తరుణం మీరు చూసినట్లయితే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు ప్రివెన్షన్ ఆఫ్ యాక్ట్ పీఓటీ తీసుకొచ్చారు ఈ భూ పంపిణీ చట్టం మీద. ఏది అసైన్డ్ ల్యాండ్ల మీద అసైన్డ్ పరంపగుల గురించి వారు ఆ చట్టం తీసుకొచ్చారు. దీని తర్వాత మన ఈ తెలంగాణలో కానీ సిరిసిల్ల ఏరియాలో కానీ ఈ పరంపగులు కానీ అసైన్డ్లు కానీ కానీ ముఖ్యంగా అనేక గ్రామాలలో ముఖ్యంగా దళితుల దళితుల ఆధ్వర్యంలో కానీ ఇక్కడ బహుజనుల ఆధ్వర్యంలో మాత్రమే ఈ పరంపోగులు అసలు ల్యాండ్లు ఉన్నాయి. ఈ ప్రాంతం అనేది కరువు ప్రాంతము. ఈ ప్రాంతంలోనే నక్సలైట్లు కానీ నక్సలైట్లుగా ఉద్భవించారు. అదేవిధంగా ఈ ప్రాంతంలోనే కన్న బిడ్డలను కూడా అమ్ముకున్నటువంటి చరిత్ర ఉంది. అటువంటి చరిత్రలో వారిని బిడ్డ పెళ్లికో లేకుంటే తన అక్కరకో కొంతమంది ఇక్కడ పరంపోగులు అమ్మారు. అమ్మి అమ్మితే కొంతమంది దాన్ని కొనుగోలు చేసి శివాయి జమీదారులుగా ఉంటూ అక్కడ సాగు చేస్తున్నారు. అదే ఈ ఈ ఈ మూమెంట్లోనే రెండు వేల ఏడులో గౌరవ రాజశేఖర రెడ్డి గారు జనవరి ఇరవై తొమ్మిదికి ముందు ఎవరైతే ఈ శివాయి జమీదారులుగా ఉండి పరంపోగులు కొన్నటువంటి వారి నుంచి కొన్నారో వారి అందరినీ కూడా మార్చేటందుకు ఒక అవకాశం ఇచ్చారు. దాని ప్రకారమే మా కాంగ్రెస్ మీ కాంగ్రెస్ నాయకులు కానీ మా టీఆర్ఎస్ నాయకులు కానీ చాలామంది పీఓటీ ప్రకారం వాళ్ళు పట్టా మార్చుకున్నారు. దాని తదనంతరం టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో కూడా మీరు ఇచ్చినటువంటి సడలింపే, మీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన సడలింపే రెండు వేల ఏడు నుంచి దాన్ని రెండు వేల పదిహేడు మరో పది సంవత్సరాలు గౌరవ కేసీఆర్ గారు మానవత దృక్పథంతో దాన్ని సడలింపు చేశారు. దీనివల్ల ఎవరైతే పరంపోగులు అసైన్ భూమి కలిగి ఉన్నారో ఈ దళితులు కానీ పేద గిరిజనులు కానీ వారు వారి అవసరం నిమిత్తం కానీ దేనికో అమ్ముకునేటువంటి హక్కు వారు కలిగించింది. మీరు పీఓడి ద్వారా కొన్న మా కా మీ మా టీఆర్ఎస్ నాయకులందరినీ కావాలని ఒక చట్ట ప్రకారంగా వచ్చిన వాళ్ళను కూడా మీరు వాళ్ళ చట్టాలను ఆశ్రయించే విధంగా చట్టాలను ఆశ్రయించేందుకు అవకాశం ఇవ్వకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ వ్యవస్థను ఉపయోగించుకుంటూ పోలీసు వ్యవస్థను ఉపయోగించుకుంటూ వాళ్ళని అరెస్ట్ చేసి డైరెక్ట్ వారిని మీరు జైలుకు పంపించే విధానం తెలియజేస్తున్నారు. మహేందర్ రెడ్డి గారు వారు లాయరు, వారు ప్రభుత్వ లాయరు, ఆయన హైకోర్టు లాయరు. వారు ఇక్కడ కార్యకర్తలను ఇబ్బంది పెట్టాలనే ఆలోచన మాత్రం చేస్తున్నారు. కానీ ఇది కక్ష సాధింపు రాజకీయంగా మేము చూస్తున్నాము. రాబోయే రోజుల్లో నిజ నిజాలు కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు. మీరు చేస్తున్న కక్ష రాజకీయాలు కూడా గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో మీరు చేసిన దానికి ప్రజలందరూ చూస్తారు. నిజము నిలకడ మీద వస్తుంది. టీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ అనేది ఎప్పుడు పేద ప్రజల కోసం పనిచేసింది. ఇది మీరు చేసేది అన్ని రాజకీయ కక్షపూరితమైన తప్పించి ఏది లేదని మేము తెలియజేస్తున్నాము. ఇటువంటి రాజకీయాలు మాని కేకే మహేందర్ రెడ్డి గారు పదే పదే అంటున్నారు, నేను ఈ ప్రాంత బిడ్డను, నేను ఈ ప్రాంత బిడ్డను అంటున్నారు. కేటీఆర్ గారు కొన్ని వందల వేల కోట్లతోని ఇక్కడ అభివృద్ధి చేశారు. మీరు ఈ ప్రాంతం మీద మీకు యొక్క ప్రేమ ఉంటే అభివృద్ధి రాజకీయాలు చేయండి, కక్ష రాజకీయాలు మానండి అని మేము హెచ్చరిస్తున్నాము. రాబోయే రోజుల్లో మీరు ఇదే విధంగా చేస్తుంటే మిమ్మల్ని ఈ ప్రభుత్వ యంత్రాంగాన్ని ప్రతి ఒక్కరిని కూడా హైకోర్టులో సుప్రీంకోర్టులో చుట్టూ తింపి మేము న్యాయ పోరాటం చేస్తామని హెచ్చరిస్తున్నాము. ఇప్పటికైనా కక్ష రాజకీయాలు మారాలని మేము హెచ్చరిస్తున్నాము.